కేసీఆర్ చేసిన పోరాటాలు బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన త్యాగాలను తెలంగాణ ప్రజలు ఎన్నటికీ మర్చిపోరని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కేటీఆర్ పేర్కొన్నారు కేసీఆర్ ప్రజల గుండెలో ఉన్నారని కొనియాడారు ఆయన నాటిన మహావృక్షమే బీఆర్ఎస్ అని ఎవరు భయపడొద్దని రాబోయే రోజుల్లో మన పార్టీకి మనకు ఉజ్వల భవిష్యత్తు ఉందని భరోసా ఇచ్చారు రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారని మళ్లీ మనమే రావాలని కోరుకుంటున్నారని రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా విజయం విజయమని ధీమా వ్యక్తం చేశారు సిరిసిల్లా తెలంగాణ భవనంలో తోట అగయ్య అధ్యక్షతన నిర్వహించిన దీక్ష దివాస్ సనహక సమావేశానికి ఆయన హాజరై దిశానిర్దేశం చేశారు దీక్ష దివాస్ కు జిల్లా నరమూల నుంచి కార్యకర్తలు నాయకులు పెద్ద సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు రాజకీయ జీవితంలో కష్టాలు రావడం సహజమని అవి దాటుకుంటూ ముందుకు వెళ్ళాలని శ్రేణులకు నిర్దేశం చేశారు మీరు ఎన్నికల్లో మా మీద గెలవలేరు ఇప్పుడు వరుసగా ఐదో సారి నేను ఇక్కడ ఎమ్మెల్యేను ఐదు ఎన్నికల్లో గెలిచిన ఇక్కడ కాదు ఇదో ఎలక్షన్లో గెలిస్తే తమ్ము లేదు ఏం చేయాలి మరి ఇలా గెలిచినాం కదా ప్రభుత్వం వచ్చింది కదా అని అడ్డం పెట్టుకొని పదవి ఉన్నా లేకపోయినా ప్రజలు చీత్కరిస్తున్నా ప్రజలు పక్కకొద్దు మీరు చీ చీకొడుతున్నా ఇవాళ అధికారులను అడ్డం పెట్టుకుని ఊరేగుతున్న సన్నాసులు ఎవరైతున్నారో వాళ్ళకి చెప్తున్నా నేను కనీసం వీళ్ళకి ఎంత తెలివి తక్కువంటే ఎంత తెలివి అంటే నేను మొన్న చూసి నవ్వుకున్నా ముఖ్యమంత్రి వచ్చిండు జిల్లాకు ఏదో నాలుగు మంచి మాటలు చెప్పిపోతారేమో అనుకున్నా ఈ ముఖ్యమంత్రితో బాధ ఏంటంటే ఆయన బాలల దినోత్సవం కోతే కేసీఆర్ తిప్పుడు పాలన దినోత్సవం కోతే చార్మినార్ కాడ రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర కోతే అక్కడ కేసీఆర్ అదితాడు ఆఖరికి ఆయన బర్త్డే చేసుకుని యాదగిరి పుట్టకపోయినాడు ఆ రోజు కూడా కేసీఆర్ అని తిరుగుతుంది ఇక సిరిసిల్లకి వచ్చినాక ఎట్లా నీకు తెలుసు నాకు తెలుసు ఒకటే తిట్లు ఏమున్నది పరిపాలన సంవత్సరం చూస్తే ఏం జరుగుతున్నది కేసీఆర్ దేవుని మీద ఒట్లు కేసీఆర్ ను తిట్లు హామీలకు మాత్రం తూట్లు ఏమున్నది అంతకంటే పీకింది నువ్వు మీరు ఆలోచన చేయండి దేవుళ్ళ మీద ఒట్లు కేసీఆర్ కు తిట్లు హామీలకు తూట్లు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఆరు అన్నారు ఆరు గ్యారంటీ మాత్రమే అమలైంది ఇంకొకట అమలైందా రుణమాఫీ అన్నో అయిందా కాలే ఊళ్ళలో కొద్ది ఇబ్బల కొట్టారు కాంగ్రెస్ వాళ్ళను మన మీరు చూసి కొడంగల్లా ఏమైంది కొడంగల్లా సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి ఇప్పుడు సొంత నియోజకవర్గంలో మా దగ్గర కూడా అయింది ఇక్కడ అయింది నేను పోలేదు హాస్పిటల్ కు వేములాడకు పోయినా పోయి మొత్తం ఆ నేరేళ్ల బాధితులు అక్కడ ఉంటే కలిసిన వాళ్ళకి న్యాయం చేస్తాను మాట ఇచ్చినా ఎంతో కొంత న్యాయం చేసే ప్రయత్నం చేసినా సరే మీరు దాన్ని రాజకీయం చేయవనరు ఎందుకు చేస్తామనుకున్నారు ఆఖరికి మళ్ళీ అదే నేరేళ్లలో నాకు ఆ గ్రామంలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి మా నాయకులందరూ తంగలపల్లిలో ఆ గ్రామంలో ఉండే దళితులు బీసీలు ఆ గ్రామంలో ఉండే ప్రతి వర్గం మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వానికే మీరు ఎంత రాజకీయం చేయవైనా మళ్ళా కేసీఆర్ గారికి ఓట్లు కూడా వేసిరు అందుకే నేను ఏమంటున్నా అంటే ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే తప్పులు జరిగితే తెలివకనో తెలిసో జరిగితే పాలకులకు ఉండాల్సిన ఇంకితం ఏంటంటే పోవాలి కూసోవాలి అవసరమైతే నాలుగు దొబ్బులు తినాలి అని వాళ్ళ మళ్ళీ వాళ్ళ మనసు గెలుచుకునే ప్రయత్నం చేయాలి అది చేయకుండా ఏం చేస్తున్నారండి ఇవాళ కొడంగల్లో పేదల రైతుల భూములు గుంజుకుంటారట అరవై లక్షలు డెబ్బై లక్షల ఎకరం చేసే భూమిని గుంజుకునే ప్రయత్నం పాపం రైతులు అడిగింది మాకు ఎక్కువ రేటు సుత్తం అన్నారు